నమస్కారం అండి, నా పేరు డాక్టర్ Shrutha Keerthi. ఇవాళ ఈగో క్లాషెస్ అండ్ డ్రైవింగ్ గురించి మాట్లాడుకుందాం. డ్రైవ్ చేసేటప్పుడు చాలామంది ఒక ఓవర్ ప్రొజెక్షన్, అంటే వాళ్ళ వెహికల్ని అందరికీ చూపించుకోవాలనో, లేకపోతే ఒక స్పీడింగ్, ఒక విపరీతమైన స్పీడ్ చేస్తూ ఆ సౌండ్ ద్వారా అందరి అటెన్షన్ని సీక్ చేయాలనో చూస్తూ ఉంటారనమాట. అందరి అటెన్షన్ వాళ్ళ పట్ల, వాళ్ళ మీద ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు టూ మచ్ ఆఫ్ స్పీడింగ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళు నష్టపోతున్నారు కొన్ని సందర్భాల్లో, అలాగే వేరే వాళ్ళకు కూడా అమితమైనటువంటి ప్రమాదాల్ని కొని తెస్తున్నారు. అసలు ఇటువంటి యాటిట్యూడ్ ఎందుకు డెవలప్ అవుతుంది అని మీకు చెప్తానన్నమాట. చాలామందికి ఎలా ఉంటుందంటే, ఒక వాళ్ళలో ఏవైతే అంటే you know to show off అనమాట. ఆ షో ఆఫ్ అనేది చాలా మందిలో ఉంటూ ఉంటుందన్నమాట. ఈ షో ఆఫ్ అనేటువంటి ఈ బిహేవియరల్ ట్రేట్ వల్ల వాళ్ళు రోడ్డు మీద కూడా ఇటువంటి చర్యలకు పాల్పడుతూ ఉంటారు. అలాగే ఈగో క్లాషెస్ కూడా చాలా మందిలో గమనిస్తూ ఉంటాను. ముఖ్యంగా మెన్లో ఎక్కువగా ఇది ఉంటూ ఉంటుంది. అంటే వేరే వాళ్ళకంటే కూడా అధికమైన స్పీడ్లో నేను వెళ్ళాలి, వేరే వాళ్ళు దారి ఇవ్వలేదంటే నేను కూడా వాళ్ళకి దారి ఇవ్వకూడదు. ఎక్కువగా మనం మన భారతదేశంలో ఇటువంటి ట్రేట్స్ని మనం గమనిస్తూ ఉంటాం అన్నమాట. అలాగే ఒక చిన్న డిస్టర్బెన్స్ ఏదైనా వస్తే, ఏదైనా స్క్రాచ్ ఏదైనా పడితే కిందకి దిగి ఒక హీరోలాగా, ఒక విలన్ అండ్ హీరో ఎలా అయితే పోట్లాడుకుంటారో అటువంటి రెస్లింగ్కి, అటువంటి బాక్సింగ్కి కూడా దిగుతూ ఉంటారనమాట. ఒక అలాగే వాళ్ళు కొట్టుకోవడంతో పాటు అక్కడ ఎవరైతే చోదకులు ఉంటారో, ఎవరైతే రైడర్స్ ఉంటారో, డ్రైవ్ చేసేవాళ్ళు, అలాగే ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, కొన్నిసార్లు అంబులెన్సెస్, వీళ్ళందరికీ కూడా ఇబ్బందుల్ని కలగజేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా డ్రైవ్ చేస్తున్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఒక ప్లెజెంట్ మైండ్తో మనం బయటకు వెళ్ళాలి. ఒక ప్లెజెంట్గా మైండ్ని ఒక పీస్ఫుల్గా పెట్టుకొని మనం వెహికల్ ఎక్కినప్పుడు డెస్టినేషన్ అనేది సవ్యంగా రీచ్ అవ్వగలుగుతాం. ఎప్పుడైతే ఒక డిస్టర్బ్డ్ మైండ్తో ఏదో ఒకటి ప్రొజెక్ట్ చేసుకోవాలి, మా హోదాని చూపించుకోవాలి అనేటువంటి చర్యలకి పాల్పడడం వల్ల మనమే నష్టపోతాం అనమాట. రీసెంట్గా నేను చూశాను, ఒక చాలా కాస్ట్లీ వెహికల్ బంజారా హిల్స్ నుంచి పాస్ అవుతూ వెళ్ళింది. అక్కడ ఒక కూరగాయలు అమ్మేటువంటి తోపుడు బండిలో వేసుకొని ఒక ఆయన తోసుకుంటూ వెళ్తున్నారు. రోడ్డుకి లెఫ్ట్ సైడ్లోనే ఉన్నారు. ఈ స్పీడింగ్ వెహికల్ ఏదైతే ఉందో, ఒక కాస్ట్లీ వెహికల్లో రైడ్ చేస్తున్నటువంటి అతను, ఇంకొక పక్క ట్రాఫిక్ పోలీస్ కూడా ఉన్నారనమాట.
విపరీతంగా హాంక్ చేయడం మొదలుపెట్టారు చాలా అన్నమాట. అంటే ఆయనలో ఎంతటి ఈగో ఉందో మీరు గమనించండి. హీస్ బర్నింగ్ విత్ ఈగో అనమాట. విపరీతంగా హాంక్ చేస్తూ ఆ పోలీస్ ఆయనకు కూడా చాలా బాధ అనిపించింది. వెంటనే అతని మీద అరిచేశారు. అంటే ఆ తోపుడు బండి అతను అంత స్పీడ్గా ఎలా తోయగలడు, ఎలా అయినా నాకు దారివ్వు అన్నట్లుగా ఒక కసురుకున్నట్లుగానే ఉందన్నమాట ఆయన హాంకింగ్ అనేది, ఆ హార్న్ చేయడం అనేది. అలా చేయడం వల్ల ఒక పక్కన మానవాళికి ఎంత మనం ఇబ్బంది కలుగజేస్తున్నాం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ థింగ్ మీరు అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము అంటే కేవలం మనం మాత్రమే కాదు. Don't be selfish. మనము అంటే మన కుటుంబం ఉంటుంది, అలాగే సమాజం కూడా ఉంటుంది. ఒక సిటిజన్గా మనకి సమాజం పట్ల ఖచ్చితమైనటువంటి బాధ్యత అనేది ఉంటుంది. భగవంతుడు ప్రేమతత్వం గురించి మాట్లాడాలి అని అంటే, భగవంతుడి ప్రేమతత్వం ఎలా ఉంటుందంటే ఒకళ్ళకి అధికమైన ప్రేమ, మరొకరికి తక్కువగా ఉండేటువంటి ప్రేమ ఉండదన్నమాట. అందరినీ సమానంగా ప్రేమించి అందరికీ సమానంగా అందించేటువంటి ప్రేమతత్వం భగవంతుడిలో ఉంటుంది. అదే న్యాచురల్ లా కూడా, అదే న్యాచురల్ లవ్ కూడా. ఆ లవ్ని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని మనం ఖచ్చితంగా అదే ప్రేమ సొసైటీ పట్ల, మన సహ జంతువుల పట్ల, సహ మానవ మానవుల పట్ల మనం చూపించాలి. అప్పుడైతేనే ఒక మనిషిగా మనకి పరిపూర్ణత అనేది లభిస్తుంది. లేని పక్షంలో వేరే వాళ్ళకి ఇబ్బందులు కలిగించడం అనేది జరిగి అల్టిమేట్లీ కొన్ని యాక్సిడెంట్స్ జరగడం, కొన్ని ప్రమాదాలు రోడ్డు మీద జరగడానికి మనమే కారణం అవడం అనేది సంభవిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి రోడ్డు మీద జరిగేటువంటి ప్రమాదాలకి కూడా మనం కారకులం కాగలం అన్నమాట. అందుకనే ఎప్పుడైనా డ్రైవింగ్ చేసేవాళ్ళు చాలా పీస్ఫుల్ మైండ్తో మీరు బండిని బయటికి తీసుకురండి. అలాగే బైకర్స్ ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, హెల్మెట్ వేసుకోండి. ఎప్పుడు కూడా మనం సేఫ్టీ చూసుకోవాలండి. మళ్ళీ మనం మన ప్రాణాల్ని వెనక్కి తీసుకురాగలమా? అసలు అంతటి శక్తి మనకుందా? ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు మన కుటుంబం ఎంత బాధపడుతుంది? Our loss is a greater loss కదండి. మనకంటే కూడా మన ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ చిన్న పని చేసినా కూడా ఒక బాధ్యతాయుతంగా మనం ఉండాలి. మీరు న్యాచురల్ లాలో న్యాచురల్ లా ప్రకారం ఎలా ఉంటుందంటే, వాటర్ వేస్టేజ్ కూడా చేస్తూ ఉంటారు కొంతమంది. చుక్క చుక్కే కదా ఏముంది అని వదిలేస్తారు. కానీ బిందు బిందువు కలిస్తే సింధు అవుతుంది కదండి. యథా పిండే తథా బ్రహ్మాండే, ఇదే ఒక సూత్రం అన్నమాట. ఎలా అయితే బ్రహ్మాండం ఉంటుందో అలాగే ఒక చిన్న పిండంలో కూడా అదే సృష్టి ఉంటుందన్నమాట. చిన్న చిన్న విషయాల నుంచే పెద్ద పెద్ద విషయాలు సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. మన చిన్న చిన్న చర్యలే రేపు భ భవిష్యత్తులో మన భవిష్యత్తుకి నాంది పలుకుతాయి. ఒక బీజం నుంచి ఒక మహావృక్షం ఎలా అయితే ఉద్భవిస్తుందో, మనం రోజువారీ చేసేటువంటి చిన్న చిన్న పనుల్లోనే మన బిహేవియరు, మన పర్సనాలిటీ, అలాగే మన సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. చిన్న విషయాలే కదా అని నెగ్లెక్ట్ చేస్తే అది ఒక పెద్ద ప్రమాదాన్ని కూడా కొని తెచ్చిపెడుతుంది.
చిన్న బ్రేకే కదా, దాన్ని ఒత్తడం మానేస్తే ఏమవుతుంది, వెహికల్ అనేది ఎలా పడితే అలా వెళ్ళిపోతుంది. అలాగే గాలి అనేది చాలా ఇత ఇతరు కదా, గాలే కదా, ఏముంది టైర్లో కొట్టించుకుంటే ఏంటి అని అంటే అసలు టైర్లు అనేవి పనిచేస్తాయా? చిన్న విషయాలకి కూడా దృష్టి ఎప్పుడైతే పెడతామో మన హయ్యర్ సక్సెస్కి అది నాంది పలుకుతుందన్నమాట. ప్రతిరోజు కూడా ఈ విషయాన్ని మీరు మననం చేసుకోండి. ఎక్కడా కూడా ఇంపర్ఫెక్షన్కి మీరు తావు ఇవ్వకండి. ఇంపర్ఫెక్షన్ అంటే నా బూట్లు కరెక్ట్గా నేను నా లేస్ సరిగ్గా కట్టుకున్నానా లేదా, నా బెల్ట్ నేను సరిగ్గా పెట్టుకున్నాను లేదా, నా టై నేను సరిగ్గా వేసుకున్నాను లేదా, అన్నీ కూడా జాగ్రత్తగా చూడండి. మీ వైపు నుంచి ఏ మిస్టేక్ లేకుండా మీరు జాగ్రత్తలు తీసుకోండి. పొరపాటున ఏమైనా తప్పు జరిగితే గనక అది భగవంతుడికి మీరు సరెండర్ చేయండి. కానీ మీలో తెలిసి తెలిసి ఎటువంటి ఇంపర్ఫెక్షన్ అనేది ఉండకుండా మీరు జాగ్రత్త పడండి. మనం తెలిసి ఎప్పుడైతే ఇంపర్ఫెక్షన్కి పాల్పడతామో అక్కడే మనం తప్పటడుగు వేసినట్లు అనమాట. అక్కడే మనం మన సక్సెస్కి దూరం అయిపోయినట్లు. ఎందుకంటే మనం చేసే ప్రతి చర్య కూడా మన సోల్ అనేది రికార్డ్ చేస్తూ ఉంటుందన్నమాట. మన ఇంటర్నల్ కాన్షియన్స్ ఏదైతే ఉంటుందో అది రికార్డ్ చేస్తూ ఉంటుంది. అది చిన్న తప్పైనా పెద్ద తప్పైనా it all gets recorded and దాని ఫలితం మనం అనుభవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. పెద్ద ప్రమాదమే అయిండొచ్చు, పెద్ద ప్రమాదం జరగచ్చు, కానీ ఒక చిన్న కారణం చేత మన వల్ల ఆ ప్రమాదం జరిగితే, ఒక కుటుంబానికి పెద్ద నష్టం జరిగితే దాని భయంకరమైనటువంటి ఫలాన్ని మనం అనుభవించాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. కాబట్టి డ్రైవింగ్ చేసేవాళ్ళు మంచి ఒక మంచి మైండ్తో, ఒక పీస్ఫుల్ మైండ్తో రైడ్ చేయండి. ఒకవేళ అంబులెన్సెస్ వస్తే కనుక అక్కడ ఒక ప్రాణం పోయేటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళ పట్ల ఒక కంపాషన్తో ఉండండి, వాళ్ళకి దారినివ్వండి. అలాగే లేడీస్ డ్రైవ్ చేస్తూ ఉంటారు కొన్నిసార్లు, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో వాళ్ళకి దారివ్వండి. రాత్రిపూట వెళ్ళే వాళ్ళు ఓవర్ స్పీడింగ్ చేయకండి, దయచేసి జాగ్రత్తగా వెళ్ళండి. ఈ మధ్య కూడా గమనిస్తూ ఉన్నాం కదండి, డివైడర్స్ పక్కన స్టోన్స్ని తొలగించేయటం, ఇటువంటివి చాలా ప్రమాదకరమైనటువంటి విషయాలు. అంటే రోడ్డు మీద వెళ్తుంటే దాదాపుగా యమలోకానికి పయనం అవుతున్నామేమో అన్న భావన కూడా కలుగుతూ ఉంటుంది. కాబట్టి అన్ని అన్ని చుట్టుపక్కల నుంచి కూడా మనకి ప్రమాదాలు అనేవి పొంచి ఉంటాయి. కాబట్టి ఒక పీస్ఫుల్ మైండ్తో జాగ్రత్తగా మీరు డ్రైవ్ చేయండి. వేరే వాళ్ళకు కూడా స్పేస్ ఇవ్వండి. ఒక ఎంక ఎంకరేజ్మెంట్ అనేది ఉండాలి, ఎంపతి అనేది మనలో ఉండాలి. అప్పుడు మనం సేఫ్ డ్రైవింగ్ చేయగలుగుతాం. అలాగే మన వైపు నుంచి ఎటువంటి ఇంపర్ఫెక్షన్కి మనం తావు ఇవ్వకూడదు. అప్పుడు లైఫ్ అనేది సుఖమయం, సౌఖ్యమయం అవుతుంది. మనం అంటే కేవలం మనమే కాదు, మన కుటుంబం, అలాగే మన సమాజం, మన భారతదేశం, మన ప్రపంచం. ఆ ఒక సంకల్పంతో మీరు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక తప్పకుండా మీరు నాకు ఈమెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. S R U T H A K I R T H Y at Gmail dot com, Shrutha Keerthi at the rate Gmail dot com. నమస్తే.